సెక్రటరీ, కేంద్ర కమిటీ సభ్యుడు, సిపిఐఎం నాయకుడు. ఆయనతో పాటు వచ్చిన రాజారెడ్డి గారు, అతను సిపిఐఎం పార్టీ రెండుసార్లు కేంద్ర కమిటీ సభ్యుడు, తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. టోటల్గా సిపిఐఎం నాయకుడు అయిపోయిందా? నెక్స్ట్ వచ్చింది బసవ మారయ్య. బసవ మారయ్యని ఈ ఆర్య సమాజం, హిందూ సమాజాలు కూడా మర్చిపోయినాయి. ఒక వైశ్యుడు, వైశ్యుడు అంటే భయపడతాడు. గాంధీ తర్వాత కుర్చీ తర్వాత అసలు వైశ్యులు లేనే లేరు అంటే ఉన్నారు అని చూపించడం కోసం ఒక మంచి నాయకుడిని ఆర్య సమాజం తీసుకుంది. ఇది ఫస్ట్ హాఫ్. తర్వాత సెకండ్ హాఫ్ వస్తుంది. వచ్చింది రాజారెడ్డి. రాజారెడ్డి ఎవరు? బైరాన్పల్లి. బైరాన్పల్లిలో రాజారెడ్డిని తీసుకుంటే రాజారెడ్డి అనే అతను కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రెండే మెయిన్ క్యారెక్టర్లు ఆ సినిమాలో పెద్ద క్యారెక్టర్లు ఎవరు? భీమిరెడ్డి నరసింహారెడ్డి, రాజారెడ్డి. ఇక్కడ కమ్యూనిస్టులను ఎక్కడ తగ్గించినట్టు? తగ్గించలేదు. రెండవది కాంగ్రెస్ను తగ్గించలేదు, ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేలే కాంగ్రెస్ స్టార్ట్ చేసిందే జైన్ జైన్ ఇండియా ఉద్యమం నుంచి. నిజంగా తగ్గించింది ఏమన్నా ఉంటే ఆంధ్ర మహాసభని తగ్గించాము, ఎందుకంటే దాన్ని సినిమాటిక్గా చూపించలేము. ఎందుకంటే అది ఇలాంటి చర్చా కార్యక్రమాలే జరిగినాయి పద్నాలుగు ఆంధ్ర మహాసభల్లో కాబట్టి దాన్ని సినిమాటిక్గా చూపించలేము. కాబట్టి అతని మీద అభిమానంతో సాంగ్లో పెట్టగలిగాను కానీ సినిమాలో పెట్టలేను. బట్ చాకలి ఐలమ్మ ఆంధ్ర మహాసభ, అర్థమైందా? తర్వాత నరేంద్ర పవార్ వాళ్ళు వాళ్ళు ఆర్య మహాసభ యా అవతల కుర్మా ఇట్లా క్యాస్ట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు ఒక పెద్ద ఆయన, ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో హెవీగా నడుస్తున్న ఒక పెద్ద ఆయన, మీరు బీజేపీ అన్నారు, ఆయన ఏకంగా రెడ్డీస్కి కొమ్ము కాసావు అన్నాడు, రెడ్డీస్కి కొమ్ము కాసావు అన్నాడు. అందుకనే రాజారెడ్డి భీమిరెడ్డితో పాటు రాజారెడ్డి వచ్చాడు, నల్లా నరసింహం రావచ్చు కదా అన్నాడు. నేను హిస్టరీ చెప్పదలుచుకున్నాను. హిస్టరీలో నల్లా నరసింహం రాలేదు. నల్లా నరసింహం భీమిరెడ్డికి రైట్ హ్యాండ్, నాకు తెలుసు. భీమిరెడ్డి నరసింహారెడ్డి గారితో పాటు నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ కింద రూమ్ నాది, పైన రూమ్ అయింది, కలిసి ఉన్నాను, నాకు తెలుసు. చాకలి ఐలమ్మ దగ్గరికి వచ్చింది ఎవరో మనకు కావాలి ట్రూ హిస్టరీగా. నల్లా నరసింహ నేను పెట్టాలనుకుంటే మళ్ళీ అది క్రియేటెడ్ అయింది. సినిమా మొత్తంలో షోయబుల్లా ఖాన్ భార్య వచ్చి రాయితో కొట్టడం తప్ప ఎక్కడ క్రియేట్ చేసింది లేదు. వంద మంది కమ్యూనిస్టులను తీసుకొచ్చినా, వంద మందిని కాంగ్రెస్ తీసుకొచ్చినా, వంద మందిని ఆర్య సమాజ్ తీసుకొచ్చినా, వంద మంది మేధావులను తీసుకొచ్చినా నేను ఆన్సర్ చేస్తాను.